Hai friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు shanu. ఫ్రెండ్స్, ఈ వీడియో ఒక రిక్వెస్టింగ్ వీడియో. మీలో కొంతమంది సబ్స్క్రైబర్ కొత్తగా వచ్చినటువంటి 500, 2000 రూపాయల నోట్లు దొంగ నోట్ల లేదా మంచి నోట్లను గుర్తించడానికి ప్రభుత్వం ఒక అప్లికేషన్ని రిలీజ్ చేసిందంట. ఆ అప్లికేషన్ పేరు మోడీ కీ అనేసి చెప్తున్నారు. సో ఈ అప్లికేషన్ ద్వారా మనము దొంగ నోట్లను ఒరిజినల్ నోట్లను గుర్తించవచ్చా అనేసి అడిగారు. సో నేను ఈ వీడియోలో మీకు ఈ అప్లికేషన్ గురించి మీకు చెప్పబోతున్నాను. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్ చూడండి, మీరు ప్లే స్టోర్కి వెళ్ళినట్లయితే modi key note అని టైప్ చేయగానే మీకు ఈ విధంగా ఒక అప్లికేషన్ వస్తుంది. ఈ అప్లికేషన్ మీరు చూడగానే తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, modi key note prank app అని ఉంది. ప్రాంక్ యాప్ అంటే ఏం ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటాను. ఇది ఒక ప్రాంక్ అన్నమాట. ఇది గవర్నమెంట్ అయితే ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు గవర్నమెంట్ అయితే ఈ యాప్ని డెవలప్ చేయలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఒక ఫ్రీ యాప్. ఇక్కడ చూడండి, నా దగ్గర నోట్ అనేది 2000 రూపాయల నోటు మొబైల్లో ఉంది. మీరు ఇక్కడ చూడండి, సీరియల్ నెంబర్ అనేది 0000 ఉంది. అదేవిధంగా ఇక్కడ 000 ఉంది. ఇది 2000 రూపాయల నోట్లు ప్లస్ 500 రూపాయల నోట్లనే వర్క్ చేస్తుంది. ఎందుకంటే 100 రూపాయల నోట్లో వర్క్ చేయదు. అది ఎందుకు చేయదు అనేసి మీకు కొన్ని రీజన్స్ అనేది ఇక్కడ చెప్తాను చూడండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే సీరియల్ నెంబర్ అనేది ఇక్కడ మీరు, నేను ముందే చెప్పున్నాను ఫ్రెండ్స్, దొంగ నోట్లను ఏ విధంగా కనుక్కోవాలి అని చెప్పేసి. మీరు ఆ వీడియో చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్ ద్వారా మీరు ఆ వీడియోని చూడండి. ఇక్కడ చూడండి, ఈ సీరియల్ నెంబర్ అనేది చిన్న లెటర్స్ నుంచి పెద్ద లెటర్స్గా అయ్యింది. ఇది ఒక కోడ్ అన్నమాట. అదేవిధంగా ఇక్కడ చూడండి, 7 లైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ 7 లైన్స్ ఉన్నాయి. అదేవిధంగా కూడా ఇక్కడ 7 లైన్స్ ఉన్నాయి. ఇది కొన్ని కోడింగ్స్ ఉంటాయన్నమాట. ఈ 7 లైన్స్ కనబడితేనే మీకు ఆ వీడియో వచ్చే విధంగా వాళ్ళు సెట్ చేశారన్నమాట. ఈ విధంగా సెట్ చేసిన తర్వాత వీడియో అనేది మీ నోట్ పైన మీరు scan చేయగానే ఆ వీడియో అనేది ప్లే అవుతుంది. కానీ ఈ అప్లికేషన్ మనం ఓపెన్ చేయగానే మీరు ఈ విధంగా scan చేస్తారు. scan చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా మోడీ స్పీచ్ అనేది మీకు ఇక్కడ కనబడుతుంది. అదే నేను ఇప్పుడు చూడండి, కొద్దిగా నేను చీకట్లో ఉన్నాను ఫ్రెండ్స్. నేను వీడియో ఎప్పుడు చీకట్లోనే రెడీ చేస్తాను, ఎందుకంటే డిస్టర్బెన్స్గా ఉంటుంది. అది కాకుండా నేను వర్క్ బిజీలో ఉంటాను కాబట్టి. ఇప్పుడు చూడండి, నేను ఈ సగం నోట్ని scan చేస్తాను. ఇక్కడ ఉంది చూడండి, ఈ సగం నోట్ని scan చేస్తున్నాను. సగం నోట్ని scan చేస్తే కూడా ఇక్కడ చూపించట్లేదు. అదే టోటల్ నోట్ని మనం ఇక్కడ scan చేసినట్లయితే ఈ వీడియో అనేది వచ్చేస్తుంది.
There come moments when every person feels he too should be the part of that moment, that he too should make his contribution to the country's progress.
మీరు ఇక్కడ గమనించాలి ఫ్రెండ్స్, ఇదంతా ఫేక్ న్యూస్, మీరు దీన్నంతా నమ్మకండి, ఓకేనా? మీరు ఇక్కడ గమనించినట్లయితే మీకు ఒక అడ్వర్టైజ్మెంట్ అనేది ఇక్కడ చూపిస్తుంది ఫ్రెండ్స్. దీని ద్వారా వాళ్ళకి అమౌంట్ అనేది గెయిన్ అవుతుంది. చూడండి, ప్రభుత్వము ఇలాంటి అప్లికేషన్ని రిలీజ్ చేసి డబ్బులు సంపాదించాల్సిన అవసరం ప్రభుత్వానికి లేదు. ఇది ఏదో ఒక పర్సన్ కానీ లేకపోతే ఎవరైనా కానీ ఈ అప్లికేషన్ని ఈ విధంగా డెవలప్ చేశారు. డెవలప్ చేసిన తర్వాత ఈ విధంగా ఒక ఇప్పుడున్న ట్రెండ్ ఏమిటంటే కొత్తగా వచ్చిన 2000 రూపాయల నోట్ల పైన అందరూ దృష్టి ఉంది కాబట్టి కొంతమంది వచ్చి ఇలాంటి పని చేసి డబ్బులు సంపాదించుకోవడానికి చేస్తున్న ప్రయత్నం ఫ్రెండ్స్ ఇది.
There come moments when every person feels he too should be the part of that moment, that he too should make his contribution to the country's progress.
మీరు ఇక్కడ గమనించాలి ఫ్రెండ్స్, ఇదంతా ఫేక్ న్యూస్, మీరు దీన్నంతా నమ్మకండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇంకోసారి కూడా చెప్తున్నాను, ఆ వీడియో చూసిన వెంటనే ఈ విధంగా ఒక అడ్వర్టైజ్మెంట్ అనేది వస్తుంది. ఈ అడ్వర్టైజ్మెంట్ ద్వారానే వాళ్ళు అమౌంట్ అనేది గెయిన్ చేస్తారు. సో గవర్నమెంట్కి ఇలాంటి దుస్థితి రాలేదు ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక అప్లికేషన్ వేసి ఆ అప్లికేషన్లో అడ్వర్టైజ్మెంట్లు ప్రకటించి ఆ అడ్వర్టైజ్మెంట్ డబ్బులతో ఈ గవర్నమెంట్ లాభం పొందాలి అని చెప్పేసి ఏ గవర్నమెంట్ అనుకోలేదు. కావాలంటే అఫీషియల్గా వెబ్సైట్లో మీకు ఈ దొంగ నోట్లు గుర్తించడానికి కొన్ని టిప్స్ అని చెప్పినాయి, ఆ టిప్స్ని మీరు చూసుకోవచ్చు. కానీ ఇదంతా fake news friends, just entertainment కోసము ఈ అప్లికేషన్ అనేది రిలీజ్ అయింది. ఇక్కడ చూడండి, మనం ఈ యాడ్ చూస్తున్నాం కదా, ఈ యాడ్ చూసినంత వరకు వాళ్ళకి అమౌంట్ అండి. ఇక్కడ నో thanks పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా వస్తుంది. మీరు ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్, నేను ఇంత హైట్లో పెడుతున్నాను, ఇక కొద్ది కొద్దిగా డౌన్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. సో మీరు ఎవరు దీన్ని నమ్మకండి, ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, మళ్ళీ ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. ఈ విధంగా అడ్వర్టైజ్మెంట్ వచ్చే కొద్దిగా వాళ్ళకి అమౌంట్ అనేది ఎర్న్ అవుతూ ఉంటుంది. సో ఇది ఒక ఫేక్ అప్లికేషన్, సో మీరు ఎవరు దీన్ని నమ్మకండి, ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యూటోరియల్స్ తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై.